ఆ ల్ అంటే ఒకసారి ఇచ్చిన డివరీ చెక్ చేసి ఒకసారి ఒకసారి చెక్ చేసి మళ్ళీ ఆఫ్ అయితే ఇక్కడ బాలిగ్రీ షీట్ వేస్తాను సార్ ఇది సీనరీ వస్తుంది సార్ మీ కలర్లో సీన్ సో ఇది కవర్ చేస్తాను సార్ నేను చెప్పింది సరే అది హోల్సేల్ 아, 네. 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 아, मैले कलेज गएर त्यसपछि दुई दिनको लागि जान्छ। यो ग्याप सेक्युरिटी नै भिन पाइकिचर होइन आउँदैन। कुन कुन रस्ते नआउँ रस्ते। पनि यो 13 र औगडा इन्भर्ट हुन्छ। जिकिर कन्है देख्को Söyleme rağmen de. Tabii 好嘞。 ಾರಾಯಣಗಾರದಾತ ನಾರಾಯಣಗಾರುರಿ ಮುಖ್ಯಾಲ पटी मटी मटी पटी आ रही है मटी फ早 Marchा <muchas> हका लाइर चोटि अऐ काश भी जडते सती यामका estar ही जॉकारे समय कर दो रता को बरा नागा हो इतर. ఇదే స్కూల్లో నేను చదివా ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా సిక్స్ టు టెన్త్ జూనియర్ ఇంటర్ సీనియర్ ఇంటర్ పక్కన ఈ క్యాంపస్ లోనే చదివా కాలేజీలో డిగ్రీ త్రీ ఇయర్స్ ఇదే కాలేజీలో చదివా ఇదే కాలేజీ నుంచి యూనివర్సిటీ వస్తే అయితే గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మంత్రిగా అయినప్పుడు పేద పిల్లలకి ఏదన్నా చేయాలని ఆ రోజు ఈ స్కూల్ పైన రూమ్స్ ఖాళీగా ఉంటే ఇంటర్మీడియట్ స్టార్ట్ చేస్తాం ఇంటర్మీడియట్ కూడా మూడు వందల మందికి హాస్టల్స్ నూట యాభై మంది నెల్లూరు వాళ్ళు నూట యాభై మంది ఇతర జిల్లాల నారాయణ గ్రూప్ నుంచే టీచర్లు ఇచ్చాం నెలకు ఆరు లక్షల రూపాయలు నారాయణ గ్రూప్ నుంచి ఇచ్చాం చక్కగా ఐదు సంవత్సరాలు జరిగింది ఎంతోమంది విద్యార్థులు ఐఐటీలు ఎన్ఐటీలు మెడికల్ జాయిన్ అయ్యారు ఈ కూడా ఎక్కడ అప్పుడే కాలేజ్ దండం పెడతారు సార్ మీ వల్ల మేము పేదవాడము అయ్యేటి అయ్యామని అలాంటిది గత ప్రభుత్వం దాన్ని వదిలేసేసి హాస్టల్స్ తీసేసి బేస్ కాల్ ఏదో నామక వ్యవస్థ అయితే గత ఐదు సంవత్సరాల్లో నేను చదివిన ఇంత పెద్ద స్కూలు ఒకప్పుడు ఇది రెండు వేల నేను స్కూల్లో చదివేటప్పుడు కాలేజీలో చదివేటప్పుడు దాదాపు ఆరు వేలు స్ట్రెంత్ ఉండేవాడు స్కూల్లో ఫుల్గా ఉండేది నేను ఇక్కడ ఉద్యోగం చేసిన సెవెంటీ నైన్త్ ఎయిటీ వన్ ఉద్యోగం చేసినప్పుడు కూడా ఆరు వేల ఎనిమిది వందల మంది కాలేజీ విద్యార్థులు ఉండేవాళ్ళు హై డిమాండ్ స్కూల్లో ఆ రోజు జూనియర్ అంటారు అడ్మిషన్ రావాలంటే ఐదు వందల నలభై ఐదు వందల నలభై ఐదు మార్కులు రావాల్సింది ఎందుకంటే నైన్టీన్ సెవెంటీ నైన్ టు దాదాపు ఎయిటీ ఫైవ్ దాకా ఈ కాలేజీలో లెవెన్త్ అండ్ ట్వెల్త్కి అడ్మిషన్స్ చేశాను ఆ రోజు మేనేజ్మెంట్ తరఫున అలాంటి స్కూల్ కంప్లీట్ గా క్లోజ్ చేశారు గత ఐదు సంవత్సరాల్లో ఇది ఈ స్కూలు నెల్లూరు కార్పొరేషన్కి నడివడ్లో ఉన్నట్లెక్క సెంటర్ హార్ట్ ఇంత హార్ట్లో ఇంత పెద్ద సైటు ఇంత బిల్డింగ్స్ ఎవరు ఎవరుకోకూడదు గవర్నమెంటే చేయాలి ఆ ఉద్దేశంతో ఎలక్షన్ ముందు నేను స్టేట్మెంట్ ఇచ్చాను చక్కగా వేఆర్ హై స్కూల్ మళ్ళీ రివైజ్ చేస్తానని పేదలు నిరుపేదలకి అడ్మిషన్స్ ఇస్తామని ఎలాంటి పేదలు నిరుపేదలు అంటే ఏ తల్లులు అయితే పోయి రోజు ఉదయాన్నే రెండు మూడేళ్లలో పాసిపల్లు చేసుకుంటున్నారో వాళ్ళ పిల్లలకి ఆ సర్వేపల్లి కాలం కట్ట పెన్న కట్ట జాహు కట్ట మీద ఎవరైతే చుట్టలు బీడీలు చుట్టుకుంటున్నారో అటువంటి పేదల పిల్లలకి తల్లులు లేని పేదల పిల్లలకి తండ్రులు లేని పేదల పిల్లలకి అలాంటి వాళ్ళకి ఈ సంవత్సరం ఒక వెయ్యి మందికి ఈ స్కూల్లో అడ్మిషన్ ఇస్తున్నాం స్కూల్ని మొత్తం ఎన్సీసీ వాళ్ళు తీర్చిదిద్దుతున్నారు ఇక్కడ ప్లే గ్రౌండ్స్ కూడా బహుశా మే ఎన్నికి ప్లే గ్రౌండ్స్ కూడా అవుతాయి పిల్లలకి ఉదయాన్నే బస్సులు పోతాయి ఇంటికి బస్సులో పిల్లల్ని ఎక్కించుకొని వస్తారు ఆ బాధ్యత మున్సిపల్ కార్పొరేషన్ తీసుకుంటుంది ఉదయం బ్రేక్ఫాస్ట్ ఇక్కడే పెడతాం ఎందుకు బ్రేక్ఫాస్ట్ పెడతామంటే ఆ తల్లు ఉదయాన్నే చిమ్మటానికి పార్టీస్పెండ్ చేయటానికి వేరే ఇళ్ళకి వెళ్ళిపోతారు ఎవరైనా కూలీ నారీ చేసుకుని ఉంటే ఉదయాన్నే వెళ్ళిపోతారు ఆ పిల్లలకి చక్కగా కింది ఉండవు అందుకని పిల్లల్ని అక్కడి నుంచి తీసుకువచ్చి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పెట్టాం ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ ఉంటుంది సాయంకాలం కూడా పిల్లల్ని ఆరు దాకా ఇక్కడే ఆడించాలా ఆటలు పాటలు కూడా ఉండాలని పెద్ద ప్లే గ్రౌండ్ వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాం ఎందుకంటే ఆ తల్లిదండ్రులు తిరిగి ఇంటికి వచ్చేది ఐదుకో ఆరుకో ఏడుకో పిల్లలు పోయి అక్కడ మళ్ళీ ఎక్కడంటే అక్కడ తిరగట్టు ఉండకూడదు అందుకని ఆరు దాకా ఇక్కడే ఉంచి ఆ తర్వాత పిల్లల్ని బస్సులో తీసిపోయి ఇంటికి ఇంట్లో ఏర్పాటు చేసే విధంగా ఒక ప్రణాళిక ఒక మంచి స్కూల్గా రాష్ట్రంలో నెంబర్ వన్ స్కూల్గా గవర్నమెంట్లో మంచి మంచి టీచింగ్ ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది వారు ఆమోదం ఇచ్చారు కన్సర్న్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గవర్నర్ అయిన లోకేష్ గారికి చెప్పడం జరిగింది వారు కూడా చేయండి సార్ అన్ని జిల్లాల్లో కూడా పెడతాం మోడల్గా చేస్తా అన్నారు కన్సర్న్ సెక్రటరీ గారు కూడా చెప్పాను ఆయన కూడా నేను చూస్తానన్నాడు నేను చెప్పాను ప్లే గ్రౌండ్స్ అయిన తర్వాత వచ్చి చూస్తున్నాను ఈ విధంగా నెల్లూరులో తొంభై నాలుగు వేలు ఉన్నాయి ఎలక్షన్స్ ముందు డోర్ టు డోర్ తిరిగాను దాదాపు ఎనిమిది నెలలు తిరిగా తొంభై నాలుగు వేలు ఇళ్ళలో ఎనభై నాలుగు వేలు తిరిగా నేను పదివేలు ఇండి తిరగలేకపోయి ఎందుకంటే టైం చాలా ఇంకొక వీక్ అయ్యి కూడా తిరిగి ఉన్నాను తిరిగినప్పుడు నేను ఆ కంటితో చూశాను చెవురితో విన్నా నేనే డైరెక్ట్గా ఆ చిన్న చిన్న పాత యొక్క గుడిసెల్లో ఆ పిల్లలు ఆ తల్లిదండ్రులు ఆ పిల్లలు ఆ డ్రెస్ తీసుకుంటే చినిగిపోయి మాసిపోయి పది రోజులు పదిహేను రోజులు అయిన డ్రెస్లు కానీ అవన్నీ కంటితో చూసాను అందుకనే అప్పుడే అనౌన్స్ చేశాను ఒక మంచి స్కూలు నెల్లూరులోని పేదల నిరుపేదలకి కడతానని మాట తప్పన విధంగా ఈరోజు ఆల్మోస్ట్ బ్రహ్మాండంగా ఎన్సిసి వాళ్ళు రూమ్స్ని చేశారు నేను ఫస్ట్ వచ్చి చూస్తే భయంకరంగా ఉన్నాయి ఇది బండరాడేసి క్లాస్రూమ్ బెంచ్లు అయినాయి ఈరోజు చక్కగా బ్రహ్మాండంగా టైల్స్ వర్టిఫైడ్ టైల్స్ అన్నీ చేశారు బహుశా ఒక పది రోజుల్లో లోపల గ్రౌండ్ ఫ్లోర్ అయిపోతుంది అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్ కూడా టేకప్ చేస్తారు ప్లే గ్రౌండ్ వచ్చి నెక్స్ట్ మండేకి సుమారుగా నెక్స్ట్ మండేకి ఇక్కడ ప్లే గ్రౌండ్ వరకు కూడా జరుగుతుంది ఒక మంచి స్కూల్ నెల్లూరు వరకు ఇస్తున్నాం ఇది ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పా అది దీనికి ముఖ్యమంత్రి గారు కంచం మంత్రి గారు కూడా చెయ్యని మోడల్గా చే చూపిస్తామని నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ